ఒక ధనిక వ్యాపారవేత్త వర్షంలో ఒక బిడ్డతో ఉన్న బిచ్చగత్తను చూసి అతని ఇంటి తాళాలను ఆమె చేతికి ఇచ్చాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. రంజిత్ జీవితం ఎప్పుడూ ఖచ్చితమైన ప్రణాళిక, క్రమశిక్షణపై ఆధారపడి ఉంటుంది. తన ఆశయాన్ని నిజం చేసుకోవడానికి ఆలోచనాత్మకంగా ప్రతి అడుగు వేసే వ్యక్తి అతను. కానీ ఆ రోజు అనుకోని విషయం ఒకటి జరిగింది. ఆ విషయం స్తబ్దంగా ఉన్న అతని జీవితాన్ని కదిలించింది. కారు నడుపుతున్నప్పుడు రంజిత్ మనసులో ఒకటి ఉంది. బిజినెస్ మీటింగ్ కోసం ఎయిర్పోర్ట్కి వెళ్తుండగా అతని కళ్ళు రోడ్డు పక్కన నిలుచున్న ఓ మహిళపై పడ్డాయి. ఆమె తన చేతిలో ఉన్న ఒక బిడ్డతో నిలబడి ఉంది. ఆమె మొహంలో ఎంతో నిస్సహాయత కనిపించింది. దీంతో ఆమెను విస్మరించడం సాధ్యం కాలేదు. అతనికి ఆ మహిళ బట్ట సాదాగా ఉన్నాయి. కాని ఆమె కళ్లలో ఏదో చెప్పుకోలేని కథ అతనికి కనిపిస్తుంది. రంజిత్ హఠాత్తుగా కారు ఆపాడు. తన అంతరాత్మలోపల ఏదో తెలియని గొడవ జరుగుతున్నట్లు అనిపించి కొన్ని క్షణాలపాటు కార్లో అలాగే కూర్చున్నాడు. చివరగా కిటికీ అద్దాలను కిందకు తెంచాడు. మీకు ఏమైనా హెల్ప్ కావాలా అని ఆమెను అడిగాడు. ఆ మహిళ తల పైకెత్తి అతని వైపు చూసింది. ఆమె కళ్లలో ఏదో తెలియని ఒక సంకోచం కనిపించింది. నా బిడ్డ కోసం నాకు ఒక సురక్షితమైన ప్రదేశం కావాలి అని అడిగింది చాలా చిన్న స్వరంతో. ఆ మాటలకు రంజిత్ వెంటనే కారులో నుంచి దిగాడు. ఆ మహిళను, ఆమె బిడ్డను జాగ్రత్తగా గమనిస్తున్నాడు. ఆ దృశ్యం ఏదో నార్మల్ సంఘటనలాగా ఏమీ కనిపించలేదు. రంజిత్కి చాలా క్లిష్టంగా ఉన్నట్లు అనిపించింది. వెనక సీట్లో కూర్చోండి, నేను మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో ఇక్కడ వదిలి వెళ్ళలేను అన్నాడు కాన్ఫిడెంట్గా. ఆ మహిళ కాసేపు అయోమయంలో పడింది. ఆమె అడుగులు పడట్లేదు. కాని ఆమె బిడ్డ బరువు మరియు తీవ్రమైన అలసట ఆమెను కార్లో ఎక్కేలా చేశాయి. ఆమె నెమ్మదిగా కార్లో కూర్చుంది. పిల్లవాడు చిన్నగా మూలుగుతున్నాడు. బహుశా అతనికి ఆకలిగా ఉండొచ్చు అంటూ రంజిత్ వెనుతిరిగా అన్నాడు. ఆ మహిళ చిన్నగా నవ్వింది. ఆమెలో తీవ్రమైన అలసిత కనిపించింది. వీడి పేరు భార్గవ్. ఈ రోజంతా వీడు పెద్దగా తిన్నదేమీ లేదు అని ఆమె రంజిత్తో చెప్పింది. రంజిత్ ఇంజిన్ స్టార్ట్ చేసి ఇలా అన్నాడు. ఓ భార్గవ్ అనేది చాలా మంచి పేరు. Don't worry, మీకు ఇప్పుడే నేను ఫుడ్ ఆర్డర్ చేస్తాను. ఇక తన కార్ ఇప్పుడు రంజిత్ భవనం వైపు వెళ్తోంది. దారిలో ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఆవరించింది. కాని ఆ నిశ్శబ్దంలో ఎన్నో ఆలోచిస్తున్నాడు రంజిత్. ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకోవాలి? ఇలాంటి కాస్త సమయంలో ఒక అపరిచితుని నమ్మటం అనివార్యమని ఆ మహిళ భావించి ఉండవచ్చు అనుకున్నాడు.
ఇక తన కారు ఇంటికి చేరుకోగానే ఎదురుగా ఉన్న భవనం తలుపులు తెరుచుకోవడంతో ఆ మహిళ ఆశ్చర్యంగా చుట్టూ పరిశీలించింది. మీ ఆరోగ్యం కుదుట పడే వరకు ఈ ప్రదేశమే మీకు తాత్కాలిక ఆశ్రయం అంటూ చిన్న గొంతుతో చెప్పాడు. ఆ మహిళ తన కొడుకును గట్టిగా పట్టుకుని సంకోచిస్తూనే అతన్ని చూసింది. ధన్యవాదాలు అండి, ఎలా మీ రుణం తీర్చుకోవాలో నాకు తెలీదు అని చెప్పింది. ఇక రంజిత్ ఒక తాళం చెవిని ఆమె చేతికి అందిస్తూ, మీరు ఏమీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. రేపు నేను మీకు ఎలా సహాయపడగలను అనే విషయం గురించి మాట్లాడతాను. ఇప్పుడు రిలాక్స్ అవ్వండి అన్నాడు. ఆ మహిళ అదొక అమూల్యమైన వస్తువు అన్నట్లుగా తాళం చెవిని గట్టిగా పట్టుకుంది. నా పేరు అనసూయ, నా బిడ్డ పేరు భార్గవ్ అంటూ కొడుకు వైపు చూస్తూ, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము అంది చిన్న గొంతుతో. రంజిత్ ఆమె మాటలు పట్టించుకోకుండా, మీ ఇద్దరి కోసం వంటగదిలో ఆహారం సిద్ధం చేస్తారు. మీకు ఇంకేదైనా అవసరముంటే ఇంట్లో సేవకులు ఉంటారు. వాళ్లతో చెప్పి చేయించుకోండి. నాకు కొంత పని ఉంది అని చెప్పాడు. రంజిత్ గదిలో నుంచి బయటకు రాగానే అతని నడకలో కూడా అదే ఆత్మవిశ్వాసం కనిపించింది. కాని అతని ముఖంలో కొంచెం అశాంతి కనిపించింది. కారులో తన నిర్ణయం గురించి మళ్లీ ఆలోచించడం ప్రారంభించాడు. ఎందుకు ఈ మహిళకు సహాయం చేయాలని అనుకుంటున్నాను? ఇది జాలి మాత్రమేనా లేదా మరేదైనా అంటూ ఆ భవనంలోని ఖాళీ కారిడార్ల గుండా నడుస్తూ వెనక్కి తిరిగి చూశాడు. అనసూయ, భార్గవ్ ముఖచిత్రాలు అతని మనసులో నుంచి బయటకు పోవటం లేదు. మనసుని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా పిడికిలి బిగించాడు. మరుసటి రోజు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ తనను తాను శాంతపరుచుకునే ప్రయత్నం చేశాడు. కాని అతని మనసులో ఎక్కడో చిన్నగా అనిపిస్తుంది. ఏంటంటే ఈ కలయిక తన జీవితాన్ని మార్చబోతుందని భావించాడు. ఇక నుంచి నిర్ణీత సమయం కంటే ముందే ఇంటికి తిరిగి రావాలని రంజిత్ నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే ఇంట్లో వచ్చిన మార్పు ఎలా ఉండబోతుందో చూడాలని అతను అనుకున్నాడు. మరుసటి రోజు ఆఫీస్ నుంచి గబాగబా తన ఇంటికి వచ్చాడు. రాగానే మెయిన్ డోర్ దగ్గర అడుగు పెట్టగానే అతని వినికిడి శక్తి వేగం పుంజుకుంది. పై అంతస్తు నుంచి నవ్వుల శబ్దం, చిన్న చిన్న మాటలు వినిపించాయి. ఈ శబ్దాలు అతని ఇంట్లో ఇంతవరకు ఎప్పుడూ వినిపించలేదు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో నిశ్శబ్దం మాత్రమే ఆవహించి ఉంది. మెట్లెక్కి అతను ఎటువైపు నుంచి మాటల శబ్దం వినిపిస్తుందో అటువైపు వెళ్లాడు.
తలుపు దగ్గరికి వచ్చి చూడగా అనసూయ నేలపై కూర్చుని ఉండగా కొడుకు భార్గవ్ ఆమెతో నవ్వుతూ ఆడుకుంటున్నాడు. బొమ్మల మధ్య ఒక మృదువైన టెడ్డీ బేర్ ఉంది. దాన్ని భార్గవ్ పదే పదే పట్టుకోవడానికి ప్రయత్నించి విఫలమైన ప్రతిసారి అతని అమాయకమైన నవ్వుగది అంతటా ప్రతిధ్వనించింది. రంజిత్ గుమ్మం దగ్గర నిలబడి కాసేపు వాళ్ళని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆ దృశ్యం అతన్ని స్థిమితపరిచింది. చాలా సంవత్సరాల తర్వాత అతను తన ఇంట్లో అటువంటి నిజమైన స్వచ్ఛమైన ఆనందాన్ని చూశాడు. అతని కళ్లలో కొంచెం మృదుత్వం కనిపించింది. ఇక్కడ ఎవరో చాలా దాకా గడుపుతున్నట్లుగా కనిపిస్తోంది అని మాట్లాడుతూనే గదిలోకి అడుగుపెట్టాడు రంజిత్. అనసూయ వెంటనే అతని వైపు చూసి గబగబా లేచి నిలబడింది. ఆమె మొహంలో కొంచెం కంగారు కనిపించింది. వెంటనే లేచి ఆమె తన చీరను సరిచేసుకుంటూ, క్షమించండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అంటూ ఆమె సమాధానమిచ్చింది. రంజిత్ సైగ చేసి ఆమెను ఆపాడు. ఆమె ఆ మాటలను అస్సలు పట్టించుకోలేదు. నేనేమీ ఇబ్బంది పడటం లేదు అంటూ రంజిత్ ఆమెతో ఇలా అన్నాడు. అనసూయ, మీరిద్దరూ ఇక్కడ హాయిగా ఉండొచ్చు. ఇప్పుడు ఇది నా ఇల్లు మాత్రమే కాదు, మీది కూడా అన్నాడు. అనసూయ కొంచెం సంకోచిస్తూ, నేను భార్గవ్ని ఊరుకో పెడుతున్నా అని చెప్పింది. ఈ పిల్లోడు రోజంతా బాగా అల్లరి చేస్తాడు అని చెప్పడం మొదలుపెట్టింది. భార్గవ్ మరోసారి టెడ్డి పేరును తన వైపు లాక్కొని బిగ్గరగా నవ్వాడు. ఆ పిల్లాడి అమాయకత్వం రంజిత్ ముఖంలో చిన్న చిరునవ్వును తీసుకొని వచ్చింది. కాని ఆనందం క్షణం సేపు కూడా మిగలలేదు. ఆ తర్వాత మెయిన్ డోర్ తెరుచుకోవటం, హై హీల్స్ షూ శబ్దంతో ఆ ఇంటి వాతావరణం మొత్తం మారిపోయింది. ఆ గొంతు రంజిత్కి సుపరిచితమే. రంజిత్, నీతో మాట్లాడాలి అన్న ప్రియ గొంతు ఇంట్లో ప్రతిధ్వనించింది. రంజిత్ తల పట్టుకుని నిట్టురుస్తూ, నేను ఇక్కడి నుంచి వెళ్ళాలిగా, మీరు రిలాక్స్ అవ్వండి అనసూయ అంటూ ఆమెతో చెప్పాడు. భార్గవ్కి ఈ టెడ్డీ పేరు అంటే చాలా ఇష్టం, జాగ్రత్త అంటూ చెప్పాడు. అనసూయ తల ఊపింది. కాని ఆమె కళ్లలో మళ్లీ అదే సంకోచం కనిపించింది. రంజిత్ మెట్లు దిగివచ్చి చూడగా తన కజిన్ ప్రియా తన ఆఫీస్కు వెళ్తుండడాన్ని చూశాడు. ఆమె ఎప్పట్లాగే ఆత్మవిశ్వాసంతో పొజిసివ్గా నడుస్తుంది. గుమ్మం దగ్గరికి రాగానే, ఇప్పుడు ఏం జరిగింది ప్రియా అని అడిగాడు రంజిత్. నేను నిన్ను అడిగేది ఏంటంటే, ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని అడిగింది. అవును, ఒక మహిళ మరియు ఆమె బిడ్డ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి నేను వారిని ఇక్కడ కొన్ని రోజులు ఉండటానికి తీసుకొచ్చాను అని రంజిత్ కుర్చీలో కూర్చుని చెప్పాడు. దీంతో ప్రియ పక్కున నవ్వింది. ప్రియ నవ్వులో వ్యంగ్యం, కఠినత్వం కనిపించాయి. మీరు ఇప్పటికీ చాలా అమాయకంగా ఉన్నారు. నువ్వు చూపించే దయను వినియోగించుకోవడానికి ఆమె ఇదంతా చేస్తుందని మీకు అర్థం కాలేదా అని అడిగింది.
దీంతో రంజిత్ మాట్లాడుతూ, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు అంటూ శాంత స్వరంతో ఇలా అన్నాడు. ఆ మహిళకు నిజంగానే సహాయం కావాలి అని రంజిత్ ప్రశాంతంగా జవాబు ఇచ్చాడు. సరే, ఇంతకీ ఆమె ఎవరు? ఆమె గతం ఏంటో మీరు అడిగారా అసలు అని మళ్లీ అడిగింది ప్రియా. రంజిత్ స్పందించలేదు. అతని మౌనం ప్రియను మరింత రెచ్చగొట్టింది. ఈ విషయం గురించి మళ్లీ ఆలోచించండి. బహుశా ఆమె మిమ్మల్ని ట్రాప్ చేసి ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ నిజాయితీగా ఉండాల్సిన అవసరం లేదు కదా అని చెప్పింది. ప్రియా మాటలు విన్న రంజిత్ మనసులో ఏదో తెలియని అనుమానం తొంగిచూసింది. అనసూయ గురించి తనకు చాలా తక్కువ తెలుసని అప్పుడు గ్రహించాడు. ఆ రోజు రాత్రి మేడపైకి వెళ్లి చూడగా అనసూయ తన కొడుకును పడుకోబెట్టడానికి ప్రయత్నిస్తోంది. అతను కాసేపు గుమ్మం దగ్గర నిల్చుని మెల్లిగా ఇలా అన్నాడు, అనసూయ, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి. ఇక అనసూయ అతని వైపు చూసి బిడ్డను పడుకోబెట్టి లేచి నిలబడింది. ఏం జరిగిందండి అని రంజిత్ని అడిగింది. రంజిత్ ఆమె కళ్లలోకి సూటిగా చూస్తూ, నువ్వు ఎవరివి అనసూయ? నువ్వు ఇబ్బందులో ఉన్నావని నాకు అర్థమైంది. కాని నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావో నాకు తెలియాలి అన్నాడు. అసలు నీ గతం ఏమిటి? నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నావా అని అడిగాడు. అనసూయ కళ్ళు ఒక్క క్షణం కోపంతో మెరిశాయి. కాని ఆమె తనను తాను శాంతపరుచుకుంది. నాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు. నాకు నీడనిచ్చినందుకు కృతజ్ఞురాలిని. అలా అని మీరు నన్ను ఇలా ప్రశ్నించాలని దీని అర్థం కాదు. నాతో మీకు సమస్య ఉంటే చెప్పండి. ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నేను ఎవరి నమ్మకాన్ని వమ్ము చేయటానికి ఇక్కడ ఉండటం లేదు అని చెప్పి తన వస్తువులను సర్దుకోవడం మొదలుపెట్టింది. ఆమె గొంతులో కోపం, ఆవేదన రెండూ కనిపించాయి. నేను మిమ్మల్ని సహాయం కోరాను, కాని మీరు నన్ను అవమానించాలని ఎప్పుడూ కోరుకోలేదు. నాకు నా కుమారుడికి వేరే సపోర్ట్ లేదు అని బాధతో చెప్పింది. దీంతో రంజిత్ ఏదో చెప్పటానికి నోరు తెరిచాడు. కాని అతని నోటి నుండి మాటలు రావటం లేదు. ఇలా అడిగా ఆమెను బాధ పెట్టినట్లు మొదటిసారి అతను చాలా బాధపడ్డాడు. అనసూయ బ్యాగ్ తీసుకుని భార్గవ్ని తన ఒడిలోకి తెసుకుంది. ఆమె తలుపు తెరిచి బయటకు వెళ్ళిపోయింది. రంజిత్ అక్కడే నిలబడ్డాడు. అతనిలో ఒక వింత శూన్యత కనిపించింది. ప్రియా మాటలు తనను తప్పుడు దారిలో ఆలోచించేలా చేశాయా అనుకున్నాడు. అనసూయ, భార్గవ్ వెళ్ళిపోయిన తర్వాత రంజిత్ భవనం శూన్యంగా మారింది. ప్రతి మూలలోనూ ఒక నిశ్శబ్దం ఆవరించింది. భార్గవ్ అమాయకపు నవ్వునే కాదు, అనసూయ ప్రశాంతమైన ముఖాన్ని కూడా తాను మిస్ అవుతున్నానని రంజిత్ గ్రహించాడు. ఆ బాధలో తనను తాను బిజీగా ఉంచడానికి ప్రయత్నించాడు. కాని వాళ్లే పదే పదే గుర్తుకొస్తున్నారు. తన మాటలకు, తన నిర్ణయానికి పశ్చాత్తాపపడ్డాడు.
ఓ రోజు రాత్రి ఆఫీస్లో కూర్చుని ఉండగా అతనికి ఓ ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది అనిపించింది. ఈ ఫోటో అతని తల్లిదండ్రులది. సహాయం చేసేటప్పుడు స్వార్థం ఉండకూడదు అని వాళ్ళు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఆ క్షణంలోనే అతను డిసైడ్ అయ్యాడు, ఎలాగైనా అనసూయ మరియు భార్గవ్ని వెతకాలని. దీంతో రంజిత్ ఒక ప్రైవేట్ డిటెక్టివ్ను ఏర్పాటు చేసుకున్నాడు. కొద్ది రోజుల్లోనే రంజిత్కి కొన్ని విషయాలు తెలిసాయి. అనసూయ ఒకప్పుడు మంచి మెడికల్ స్టూడెంట్. ఆమెకు పెద్ద పెద్ద కలలు ఉండేవి. కానీ రోడ్డు ప్రమాదంలో ఆమె తల్లిదండ్రులు మరణించడంతో ఆమె ఆశలన్నీ చిన్న భిన్నమయ్యాయి. ఆ తర్వాత ఆమె ఒక వ్యక్తిని నమ్మింది. తన జీవితంలో అతను ఒక బద్ధ శత్రువుగా మారి ఆమెను వేధింపులకు గురి చేయటమే కాకుండా ఆర్థికంగా, మానసికంగా కుంగిపోయేలా చేశాడు. ఇప్పుడు ఆమె తన కుమారుడు భార్గవ్ని ఒంటరిగా పెంచడానికి కష్టపడుతుందని డిటెక్టివ్ ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్నాడు. రంజిత్ ఇదంతా తెలుసుకున్న తర్వాత అతనికి తాను ఏదో తప్పు చేసిన భావనతో సతమతం అవ్వటం మొదలుపెట్టాడు. అసలు తనకు అనసూయ మీద ఎందుకు అనుమానం వచ్చింది? ఆమె కళ్లల్లో బలం, సత్యం ఎందుకు కనిపించలేదు తనకు అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. ఇక నిజం తెలిసాక ఆలస్యం చేయకూడదు అనుకున్నాడు. వెంటనే తనకు దొరికిన అడ్రస్కి వెళ్లాడు. తలుపు తట్టగానే అతని మనసులో కొంచెం భయం కలిగింది. కాసేపటికి తలుపు తెరుచుకుని అనసూయ ఎదురుగా నిలబడింది. అతన్ని చూడగానే అనసూయ ముఖం భావోద్వేగాల సముద్రంలా మారిపోయింది. ఆమెలో ఆశ్చర్యం, బాధ, సన్నని ఆశ మొదలయ్యాయి. చెప్పండి రంజిత్, ఏంటి ఇలా వచ్చారు అని చిన్నగా అడిగింది. రంజిత్ దీర్ఘంగా శ్వాస తీసుకున్నాడు. అనసూయ, నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. నేను పెద్ద తప్పు చేశాను అన్నాడు. అనసూయ తలుపు వెనక నిలబడి ఉన్న భార్గవ్ని తన ఒడిలోకి ఎత్తుకుంది. ఇక రంజిత్ తలవంచుకుని ఇలా అన్నాడు, నేను మిమ్మల్ని అనుమానించాను. నేను మీకు అన్యాయం చేశాను. కానీ ఇప్పుడు నాకు నిజం తెలిసింది. మీ జీవితంలో మీరు ఏ కష్టాలు అనుభవించారో, మీరు ప్రతి కష్టాన్ని ఎలా ఎదుర్కొన్నారో నాకు తెలుసు. నీలాంటి నిజాయితీపరురాలు, ధైర్యవంతురాలిని అనుమానించడం నేను చేసిన పెద్ద తప్పు. అనసూయ ఏమీ మాట్లాడలేకపోయింది. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. భార్గవ్ని గట్టిగా పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది. నువ్వు, భార్గవ్ ఇద్దరు కలిసి నాతో తిరిగ రావాలని కోరుకుంటున్నాను అన్నాడు రంజిత్ చిన్న స్వరంతో. నిజమే, కాని ఈసారి నువ్వు అతిథిగా కాదు, నా జీవితంలో భాగం కావాలి.
నా ఇంట్లో భాగం కావాలి అన్నాడు. మనస్ఫూర్తిగా రంజిత్ చెప్పిన మాటలు విని అనసూయ షాక్ అయింది. ఆమె రంజిత్ని ఆశ్చర్యంగా చూసింది. ఇక రంజిత్ మాట్లాడుతూ, ఇది నిజమని నేను మిమ్మల్ని ఎలా ఒప్పించాలో చెప్పండి. మిమ్మల్ని ఒప్పించడానికి నేను చేయగలిగిందంతా చేస్తాను. కాని మీరు నా జీవితాన్ని మార్చారని మాత్రం నేను చెప్పగలను. మీరు ఎప్పుడూ మిస్ కాకూడని అమ్మాయిగా నా జీవితంలోకి వచ్చారు. భార్గవ్ నవ్వు నా ఇంటిని వెలిగించింది. మీరు నాకు నమ్మకం మరియు కరుణ అంటే ఏంటో నేర్పారు అన్నాడు రంజిత్. అనసూయ కొన్ని క్షణాలు అతని వంక చూసింది. అతని ముఖంలో చాలా ఎక్స్ప్రెషన్స్ కనిపించాయి. చివరికి అతను తేలికగా తల ఊపాడు. నేను మీతో తిరిగి మీ ఇంటికి రావటానికే సిద్ధంగా ఉన్నాను, కాని ఒక షరతు అంది అనసూయ. అది ఏమిటో వెంటనే చెప్పు అన్నాడు రంజిత్. ఈ బంధంలో ఇద్దరూ సమానంగా ఉండాలి. మనం ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలంటే నమ్మకం, అవగాహన ముఖ్యం. ఎందుకంటే ఇకపై మళ్ళీ నేను ఎవరిపైనా ఆధారపడలేను అని చెప్పింది. దీంతో రంజిత్ మాట్లాడుతూ, నేను ప్రమాణం చేస్తున్నాను, ఈ బంధం మీ ఈ షరతుల ప్రకారమే నడుస్తుంది అన్నాడు రంజిత్. అలా అనసూయ, భార్గవ్ తిరిగా రంజిత్ ఇంటికి వచ్చారు. అలా వచ్చిన తర్వాత ఆ ఇంట్లోని వాతావరణం అంతా మారిపోయింది. భార్గవ్ నవ్వు మళ్లీ కారిడార్లలో ప్రతిధ్వనించింది. అనసూయ నెమ్మదిగా ఇంటి వాతావరణానికి అలవాటు పడటం మొదలుపెట్టింది. రంజిత్ ఆమెతో మాట్లాడటానికి, ఆమె తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో హర్షిస్తూ వచ్చాడు. ఒకరోజు భార్గవ్ ఆడుకుంటూ అకస్మాత్తుగా రంజిత్ దగ్గరికి వచ్చి నాన్న అంటూ చిరునవ్వు నవ్వాడు. ఆ మాటలు వినగానే రంజిత్ ఒక్క క్షణం ఆగిపోయాడు. అలా అతని హృదయం కూడా నిండిపోయింది. అతను భార్గవ్ని చేతిలోకి తీసుకుని చిన్నగా నవ్వి ఇలా అన్నాడు, నువ్వు నాన్న అన్నావా నన్ను? భార్గవ్ని ఎత్తుకుని ముద్దులాడాడు. ఈ క్షణం రంజిత్కి తన నిర్ణయం ఎంత సరైందో అర్థమైంది. ఈ మార్పుతో సంతృప్తి చెందని ప్రియ మరోసారి రంజిత్ తాను తీసుకున్న నిర్ణయం మీద అతనే అనుమాన పడేలా చేసింది. ఆమె రంజిత్ దగ్గరికి వచ్చి, నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నువ్వు చేసేది నిజంగా కరెక్టేనా అని మళ్లీ రంజిత్ని ఎగదోసింది. కాని ఈసారి రంజిత్ మొండిగా ప్రియ చెప్పిన మాటలు పట్టించుకోలేదు. నా నిర్ణయాన్ని ప్రశ్నించే హక్కు మీకు లేదు ప్రియా. ఇది నా ఇల్లు, ఇప్పుడు ఇది నా కుటుంబం అన్నాడు. ప్రియ ముఖంలో ఓటమి ఛాయలు కనిపించాయి. ఆమె ఇక ఏమి వాదించకుండా శాశ్వతంగా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అనసూయ, ఆమె కొడుకు భార్గవ్ మరియు రంజిత్ ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించారు. వారి సంబంధానికి పునాది నమ్మకం, ప్రేమ మరియు కొత్త ఆశలపై. వాళ్ల బంధం కూడా బలపడింది.
ఈ కథ ఇప్పుడు కేవలం సహాయం చేయటం కోసమే కాదు, ఒక కొత్త జీవితానికి సంబంధించి ఒకరి మీద ఒకరు ఆధారపడేలా చేసి బలంగా రూపుదిద్దుకుంది.